ఇక తెలంగాణలోని పలు ప్రైవేటు హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నట్లు ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ అసోసియేషన్ ప్రకటించింది. ఆరోగ్యశ్రీ కింద అనుసంధానమైనటువంటి మూడు వందల ముప్పై ప్రైవేటు నెట్వర్క్ హాస్పిటల్స్కు సంబంధించి పెద్ద మొత్తంలో ప్రభుత్వం నుంచి బకాయిలు చెల్లించాల్సి ఉందని తెలిపింది. ప్రైవేటు హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయాయనేటువంటి వార్తలతో జనాలు ఆందోళన చెందారు. అయితే తెలంగాణలో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేతపై ప్రభుత్వం స్పందించింది. తెలంగాణలోని దాదాపు ఎనభై ఏడు శాతం ప్రైవేటు హాస్పిటల్స్ రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద సేవలు కొనసాగిస్తున్నాయని వైద్య ఆరోగ్య శాఖ పేర్కొంది. పదమూడు శాతం హాస్పిటల్స్లోనే ఆరోగ్యశ్రీ సేవలు ఆగాయని తెలిపింది. ఈ నెల పదహారు అర్ధరాత్రి నుంచి టీఎన్హెచ్ఏ సమ్మె పిలుపునిచ్చినటువంటి తర్వాత కేవలం పదమూడు శాతం ప్రైవేటు, కార్పొరేట్ హాస్పిటల్స్ మాత్రమే ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేస్తాయని వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది. ఈ ఆసుపత్రులు కూడా వైద్య సేవలు తిరిగి కొనసాగించాలని ఆరోగ్యశ్రీ సీఈఓ ఉదయ్ కుమార్ విజ్ఞప్తి చేశారు. రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ సేవలు అందిస్తున్నటువంటి ప్రైవేటు హాస్పిటల్స్లో గత రెండు వారాలలో రోజుకు సగటున ఎనిమిది వందల నలభై నాలుగు శస్త్రచికిత్సలు జరుగుతుండగా నిన్న ఏడు వందల తొంభై తొమ్మిది శస్త్రచికిత్సలు నమోదయ్యాయని వెల్లడించింది. ఇక రోగులు అసౌకర్యానికి గురి కాకుండా ఉండేలా ప్రభుత్వ హాస్పిటల్స్లో ఏర్పాటు చేసినట్లుగా అధికారులు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ అనుసంధాన హాస్పిటల్స్ నాలుగు వందల డెబ్బై ఏడు వరకు ఉండగా అందులో నాలుగు వందల పదిహేను హాస్పిటల్స్లో సేవలు యథావిధిగా కొనసాగుతాయని, కేవలం అరవై రెండు హాస్పిటల్స్లో మాత్రమే సేవలు నిలిచిపోయాయని వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది. అయితే టీఎన్హెచ్ఓ అధ్యక్షుడు రాజేష్ మాత్రం ప్రభుత్వ వాదనను తోసిపుచ్చారు. తమ సంఘం కింద ఉన్నటువంటి మూడు వందల ముప్పై హాస్పిటల్స్ ఆరోగ్యశ్రీ సేవలను నిలిపివేశాయని పేర్కొన్నారు. ప్రభుత్వం తమకు రావాల్సినటువంటి పద్నాలుగు వందల కోట్ల పెండింగ్ బకాయిలను చెల్లించే వరకు సమ్మె నిరవధికంగా కొనసాగుతుందని పేర్కొన్నారు.